నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసానికి దామోదర మాసం అనేటటువంటి పేరు ఉంది అనుకున్నాం. విష్ణువుకి లేక కృష్ణుడికి అన్నింటికన్నా చాలా ఇష్టమైన పేర్లుగా చెప్పబడేవి కొన్ని ఉన్నాయి. వాటిల్లో గోవింద శబ్దం ఒకటి, అలాగే దామోదర శబ్దం ఒకటి. ఈ దామోదరుడు అంటే దామము ఉదరమునందు కలవాడు. దామము అంటే తాడు, మామూలు తాడు కాదు, మనకు అక్కడక్కడా కలిపే కనిపించేటటువంటి తాళ్ళన్నింటినీ దామం అనరు. కట్టేయడానికి పనికొచ్చేది. సాధారణంగా ఈ పశువులు మొదలైనవి కట్టేయడానికి వాడేది పలుపు తాడంటారే దరిదాపుల్లో, అట్లాంటిది. సరిగ్గా అదే అని కాదు. ఇది పొట్టయందు కలిగినటువంటి వాడు అనేది ఏమన్నా విశేషమా అండి? మొలతాడు కట్టుకుంటారు అందరూ, ఆ తరువాత నడుము దగ్గర పటకాలాగా అందమైనటువంటి మొలనూలు కట్టుకుంటారు. ఈ తాడేమిటి అంటే ఇది కృష్ణుడు యశోదకి ఇచ్చినటువంటి ఒకానొక గొప్ప అనుభూతికి సంబంధించింది. ఏమిటి అంటే, ఒకసారి ఎప్పుడో ఆకలేసి పాలు కావాలని అడిగట. ఈవిడ మజ్జిగ చేస్తూ ఏం చేస్తుంది, చల్ల చేస్తోంది. చల్ల చేస్తూ ఏం చేసింది, ఆపింది. పాపం పిల్లవాడికి పాలు కదా అని చెప్పి వచ్చి పాలిచ్చింది. పాలిచ్చిన తరువాత ఇంకా ఏం చేసింది, మధ్యలో దాలిలో కుండలో పాలు పొంగుతూ ఉన్నాయి. దాలి పెట్టింది అక్కడ. దాలి అంటే తెలుసు కదండి, గుంట తవ్వి గుంటలో పిడకలేసి పాలు నెమ్మదిగా కాగడానికి ఒక కుండ అందులో పెడతారు. అది గంటల తరబడి కాగుతుంది, చాలా బాగుంటుంది, అది వేరు. అలా పొంగుతూ ఉన్నది ఎందుకు హఠాత్తుగా పొంగిందిట. పొంగితే ఏం చేసింది ఈవిడ, పిల్లవాడిని పక్కన కూర్చోబెట్టి ఆ పొంగుతున్న పాల మీద నీళ్లు చల్లడానికో లేకపోతే పక్కకి తీయడానికో అటు వెళ్ళిందిట. తనకి పాలిస్తూ మధ్యలో వెళ్ళిపోయింది అన్నటువంటి కోపంతో కుండ దగ్గరికి వెళ్ళింది కదా, అందుకని కోపంతో ఏం చేశాడు, తల్లికి కోపం రావాలనే ఉద్దేశంతో చల్ల చిలుకుతూ మధ్యలో వచ్చిందే ఆ పెరుగు కుండ మీద అక్కడున్న రాయి పెట్టి కొట్టాడు. ఆ పెరుగు కుండంతా పగిలింది, ఇల్లంతా మజ్జిగ పడిపోయినాయి. అన్నిటికన్నా ప్రధానం ఏమిటంటే, అట్లా పడిపోతే ఏం జరుగుతుంది, ఇల్లంతా పాడవుతుంది. వస్తూ పోయిన దానికన్నా శుభ్రం చేసుకోవడం చాలా కష్టం. అసలే పనితో సతమతమవుతుంది, పని చేసుకోనేటలేదు చిన్నపిల్లవాడు, అవన్నీ ఎత్తాలి. వచ్చి ఆ పాలల్లో, ఆ బురదలో, ఆ పెరుగులో ఆ నే వెన్న ఉంది, సగం పడి ఉన్న వెన్న, వెన్న జిడ్డు, ఇదంతా అయితే కష్టం అని చెప్పి ఏం చేస్తుంది, అవన్నీ శుభ్రం చేసుకోవడానికి పిల్లవాడిని కొట్టడానికి చెయ్యి రాదు కదా, లేక లేక కన్న సంతానం.
అపురూపంగా పెరుగుతున్నటువంటి వాడు, చూస్తే ఏ పని ఏ అల్లరి చేసినట్టు కనపడ్డ చాలా అమాయక చక్రవర్తిలాగా ఉంటాడు. సరేలే అడ్డం రాకుండా ఉంటాడని తాడు పెట్టి కట్టేసిందిట. అంటే యువతలకి రాకుండా, అది చాలా పెద్ద శిక్ష. ఆ తాడు పెట్టి కడితే ఈ మహానుభావుడికి చిన్న ముడి వేసింది కదా, ఈ పొట్ట దగ్గర ఆ తాడు ముడి వేసిందేదో ఇలా గుర్తుగా ఉండిపోయిందిట. అందుకని ఎప్పుడూ జీవితంలో తన తల్లికి ఇలా తన తల్లి తన్ని ఇలా కట్టేసింది అని గుర్తుగా మచ్చ ఇక్కడ కట్టింది అనుకుంటాట. ఈయన పెట్టుకున్న ఆభరణాలన్నింటికన్నా కూడా చాలా ఇష్టంట. తల్లి చేత కట్టబడినటువంటి తాడు పొట్టయందు కలిగినటువంటి వాడు దామోదరుడు అని ఈ పదానికి అర్థం. కనుక ఆయనకు అన్నింటికన్నా ఇష్టం తన తల్లితో సంబంధం కలిగినటువంటిది, తన తల్లిని గుర్తు చేసేటటువంటిది. తల్లిని తను పసితనం యొక్క చేష్టతో, అంటే పిల్ల చేష్టలు అంటామే, ఆ పిల్ల చేష్టలతో ఆవిడ్ని చికాకు పెట్టినటువంటి సందర్భాన్ని గుర్తు చేసేది గనక ఇదంటే ఆయనకి చాలా ఇష్టం Damodara Namam. ఈ దామోదరుడుగా ఈయన తులసిలో ఉన్నాడు. ఈ తులసిలో ఉండడమే కాకుండా తులసికి విష్ణువుకి ఈ నెలలో కా క్షీరాబ్ది ద్వాదశి నాడు లేక Kartik Poornima నాడు వివాహం కళ్యాణం జరిపించేటటువంటి సంప్రదాయం ఒకటి మనకి పెద్దలు అందించి ఉన్నారు. ఇదంతా కూడా మనకి బ్రహ్మవైవర్త పురాణంలోను, దేవీ భాగవతంలోను మొదలైనటువంటి గ్రంథాలన్నింటిలోనూ దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తాలన్నీ కనపడుతూ ఉన్నాయి. కార్తీక మాసంలో అన్నీ మనకి పవిత్రమైనటువంటి రోజులే. ఏదో ఒకటో రెండో మినహాయిస్తే ప్రతిరోజుకి ఏదో ఒక విశిష్టత ఉంటుంది. నాలుగు సోమవారాలు ఉన్నాయి, రెండు ఏకాదశులు ఉన్నాయి, ఒక పౌర్ణమి ఉంది, ఒక నాగుల చవితి ఉంది, నాగపంచమి ఉంది. ఈ రోజులన్నీ లెక్క పెట్టుకుంటూ ఇట్లా వెళ్ళిపోతే మిగిలినవి ఎక్కడున్నాయండి? అన్నీ కూడా పవిత్రమైనటువంటి రోజులే. ఈ రోజుల్లో ప్రధానంగా భావించుకునేటటువంటిది క్షీరాబ్ది ద్వాదశి అనేటటువంటి రోజు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసికి విష్ణువుకి కళ్యాణం చేసే సంప్రదాయం ఉంది. లేదా Kartik Poornima నాడు తులసికి విష్ణుమూర్తికి కళ్యాణం చేసేటటువంటి సంప్రదాయం ఉంది. ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు. మరింకా చెప్పాలంటే ఇంకా కొంతమంది తులసి కళ్యాణం Kartik Poornima నాడు చేసి రాధా కళ్యాణం ఈ కా క్షీరాబ్ది ద్వాదశి నాడు చేసేటటువంటి పద్ధతి కూడా కొన్ని సంప్రదాయాల్లో మనకు కనపడుతోంది. ఏది ఏమైనా విష్ణుమూర్తిని ఆరాధించటం అన్నది విష్ణువుకి తులసికి లేక విష్ణువుకి రాధకి కళ్యాణం చేయడం అన్నది మనకు కనపడేటటువంటి మాసం ఈ కార్తీక మాసమే. ఈ కార్తీక మాసం కృష్ణ సంబంధంగా మనం ఎలా చెప్పుకుంటామంటే ఇది రాసలీలకి ప్రధానమైనటువంటి ఋతువు. Kartik Poornima నాడే కృష్ణుడు రాసలీలని రచించాడు అని చెప్తారు. రాసలీలకి చాలా ప్రధానం.
ఎందుకంటే శరదృతువు, శరదృతువు అంటే ఆశ్వయుజ కార్తీక మాసాలు రెండు శరదృతువులే. ఆశ్వయుజ పూర్ణిమ చాలా అందమైనటువంటిది వెన్నెల. అలాగే Kartik Poornima అయినట్టయితే ఇక చెప్పలేనంత అందమైనటువంటి వెన్నెల ఉంటుంది, చిక్కనైనటువంటి వెన్నెల ఉంటుంది. ఈనాడే రాసలీలని శ్రీకృష్ణుడు రచించి బృందావనంలో ఉన్నటువంటి గోపికలందరినీ కూడా తరింపచేశాడు అని చెప్తారు. ఇక్కడ ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే బృందావనంలో ఉన్న గోపికలు అంటే ఈయనేదో పదహారు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాడు, మిగిలినటువంటి తన చుట్టూతా అలాగే యువకులైనటువంటి యువతులు అయినటువంటి గోపికల్ని పెట్టుకున్నాడు అనే భ్రమలో ఉంటాం మనం. కాదండి, బృందావనం నుండి శ్రీకృష్ణుడు మధురా నగరానికి వచ్చేటప్పటికీ ఎనిమిది సంవత్సరాలని భాగవతంలో ఉంటే పదకొండు సంవత్సరం పది పదకొండు అంటే బలరాముడికి కృష్ణుడికి ఆ వయస్సు ఉందని విష్ణు పురాణం చెప్తోంది. ఏదైనా పదేళ్ల లోపువాడు. ఈ పదేళ్ల లోపల ఉన్నటువంటి ఈ బాలుడు బృందావనంలో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు అందరూ తమని తాము స్త్రీలుగా భావించుకుని వచ్చి ఈ రాసలీలలో పాల్గొనడం జరిగిందే తప్ప మరి ఒక అర్థం కాదు. రాసలీల గురించి మనం ఇలాంటి దురభిప్రాయం కలిగి ఉండకూడదు. ఎందుకంటే Kartik Poornima నాడు ఏదైతే మనం రాసలీలా విధాయకుడైనటువంటి శ్రీకృష్ణుడిని ప్రార్థించుకుంటున్నామో ఆ సందర్భంలో మన మనస్సుల్లో ఉన్నటువంటి ఇలాంటి దురభిప్రాయాలు పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్షీరాబ్ది ద్వాదశి చాలా ప్రధానమైనదిగా ఆనాడు దీపాలు వెలిగించుకోవడానికి ప్రాధాన్యం ఉన్నట్టుగా మనకి చెప్పబడుతూ ఉంటుంది. మరిన్ని విషయాలు విశేషాలు రాబోయే భాగంలో చెప్పుకుందాం. అంతవరకు సెలవు, స్వస్తి.